ఈ పిల్లాడికి ఆదిత్య గౌతమ్ అని చెప్పి ఒక అన్న ఉన్నాడు. ఆ అన్న అంబేద్కరైటు. ఇక మీదట ఈ అబ్బాయి మాట్లాడే ప్రతి మాటకు ఒక విలువ పెరుగుతుంది. ఆ రకంగా యోగి గవర్నమెంట్ ఇతని అటెన్షన్ని పెంచేసింది, ఇతని మాటకు విలువ పెంచేసింది, ఇతన్ని ఇంకొక ధ్రువ్ రాఠీలాగా స్వయంగా తయారు చేసుకుంది. జ్ఞానం వైపు అడుగులేస్తున్న ఇండియన్ దళిత్స్ అంబేద్కర్ విగ్రహాల్ని దళితవాడల్లో పెట్టుకోవడంతో పాటు అంబేద్కర్ చెప్పినట్లు చదువుతో తలరాతను మార్చుకుంటున్నారు. ఆ జ్ఞానంతోనే ధైర్యంగా నిలబడి ఏ ఇష్యూ మీదైనా సరే ప్రశ్నిస్తున్నారు. అందుకే అంబేద్కర్ బాటలో నడిచే వాళ్ళే భవిష్యత్ భారతదేశానికి అసలైన హోపు అని చెప్పి నా బలమైన నమ్మకం.
वहाँ पर मायावती जी हैं और मैं वहाँ से 200 मीटर दूर यहाँ पर बैठा हूँ और 10 साल बाद मैं इतना बदलने की कोशिश करूँगा कि वहाँ पर मैं बैठा हूँ। अगर मैं नहीं कर पाया तो आप मुझे एक बहुत ही बड़ा लूज़र समझना।
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. డబల్ స్టాండర్డ్స్ గురించి మనము ఎన్నిసార్లు విన్నా కూడా మళ్ళీ మళ్ళీ వినాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నిసార్లు విన్నా కొత్త కొత్త డబల్ స్టాండర్డ్స్ని బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఆయా ప్రభుత్వాలు సెట్ చేస్తున్నాయి.
అందులో తప్పేముంది, అది ఆర్ట్.
అభినవ్ అరోరా, అశ్వమిత్ గౌతమ్ వీళ్ళిద్దరూ కూడా మైనర్స్. ఇద్దరు కూడా సోషల్ మీడియాలో లక్షలాది మంది ఫాలోవర్స్ ఉన్న బాల కంటెంట్ క్రియేటర్స్.
एक तरफ मनुवादी कहते रह गए जात पात और दलितों पर अत्याचार अब खत्म हो चुका है। एक दलित मां के ऊपर फरसे से हमला कर उनकी हत्या कर दी। उत्तर प्रदेश में ही रोजाना 2 दलितों की हत्या होती है।
सेंटा क्लॉज आया, गिफ्ट लाया। अरे क्यों उनको झूठ का चोला पहना रहे हो? सनातन धर्म ही हमारी शान। राधे राधे, जय श्री राम।
ఇద్దరి మీద కూడా మోదీ ప్రభుత్వం కన్నుపడింది. కానీ ఆ కన్నుపడ్డము సమానంగా లేదు. ఒకరి మీద చల్లని చూపు,
ఓం జై జగదీష్ హరే.
ఇంకో అబ్బాయికేమో కేసులు, వేధింపులు. వీళ్ళిద్దరూ మన దేశ ప్రజెంట్ కండిషన్కు, ఫ్యూచర్కు కూడా రిప్రజెంటేటివ్స్ ఈ పిల్లలిద్దరు. ఎవరైనా సరే మనం ఒక ఇండియాలో కాదు, రెండు రకాల దేశాల్లో మనం ఉంటున్నాము, రెండు రకాల పరిస్థితుల్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము, చూస్తున్నాము అంటే కొంతమంది కోపం వస్తుందేమో. కానీ ఆ టూ ఇండియాస్ ఎలా ఎవాల్వ్ అవుతున్నాయో, ఎవరి బాటలో నడిస్తే ఇండియా ఫ్యూచర్ ఎలా ఉంటుందో చెప్పే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్ ఈ పిల్లలు. ముందుగా నేను అభినవ్ అరోరా గురించి చెప్తాను. 12 ఏళ్ల అభినవ్ అరోరా ఢిల్లీకి చెందిన ఒక రిచ్ కిడ్. 2014లో పుట్టాడు అతను. సోషల్ మీడియా ద్వారా ఆధ్యాత్మిక మత గ్రంథాల్లో ఉండే ప్రవచనాలు, శ్లోకాలు చెప్తూ ఉంటాడు. కృష్ణ భక్తిని ప్రచారం చేస్తూ ఇతను ఫేమస్ అయ్యాడు. కృష్ణ భక్తుడిగా రాధే రాధే అంటూ
बोलो राधे राधे
మాట్లాడే మాటలు బాగా వైరల్ అయ్యాయి. సో ఈ అబ్బాయిని ఇప్పుడు బాలబాబా అని చేసేసారు. బాల సంత్ అని చెప్పి పిలుస్తున్నారు. పూజలు అందుకుంటున్నాడు ఈ అబ్బాయి, ఆశీర్వచనాలు ఇస్తున్నాడు. ఇతని ఇంటికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ఆశీర్వాదాలు పొందుతారు. సుష్మా స్వరాజ్ కూతురు కూడా అతని దగ్గరికి వెళ్ళి అతని ఆశీర్వాదం తీసుకున్నారు గతంలో.
मतलब कोई इतनी दिव्य आत्मा अगर आपके यहाँ से पैदा हुई है तो इसका मतलब आप स्वयं देव रक्षक। वो तो जी श्री जी की कृपा। और फादर का करण भाई साहब।
సో ఒక వేదిక మీద ఏకంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, బీజేపీలో ఉండే టాప్ లీడరు, ఏకంగా ఇండియాస్ యంగెస్ట్ స్పిరిచువల్ అరేటర్ అబ్బాయి అని చెప్పి సత్కరించాడు. అభినవ్ అరోరాను బీజేపీ బడా లీడర్లు ఇంతలా మోస్తున్నప్పుడే ఈ అబ్బాయి చుట్టూ ఇతని పేరెంట్స్ చేస్తున్న పబ్లిసిటీ స్టంట్ ఇదంతా అని చెప్పి ఇతనికి ప్రతిదీ స్పూన్ ఫీడ్ చేసి ఇతనితో చిలక పలుకులు పలికిస్తున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో చాలా మంది ఎక్స్పోజ్ చేశారు. గతంలో ఇతని తండ్రి ఐస్ క్రీమ్ బిజినెస్ చేసేవాడంట, చాలా నష్టపోయాడంట, చీటింగ్ కేసుల్లో కూడా ఇరుక్కున్నాడంట. దీంతో అప్పటిదాకా మామూలుగా ఉన్న తన కొడుకుని ఒక్కసారిగా దేవుణ్ణి చేసేసి, బాల సంతం చేసేసి దేశంలో ఉండే హిందుత్వ ట్రెండ్ని క్యాష్ చేసుకుంటున్నాడు, లిటరల్ గా ఈ బాబుతో బిజినెస్ చేస్తున్నాడు అని చెప్పి గతంలో ఒక యూట్యూబరు చాలా ఆధారాలను కూడా ముందు పెట్టాడు.
तो 3,87,000 रुपये का शुल्क है, जिसमें हम 4 कार्ड्स उन्हें देंगे।
तो ये था उनका बिजनेस जिसको प्रमोट करने के लिए उन्होंने कुछ एड्स बनवाए। एंड यस, उस एड में उनका मेन हीरो कौन था?
आपसे बहुत नाराज। मुझे कुछ भेजना मेरे जैसा स्वीट इम्पोर्टेंस गोल्ड से भी ज्यादा होता। आज मैं आपको लेकर के आया हूँ प्रियंका बंसल की विलेज को।
సో ఆరోపణలు వచ్చినప్పుడు ఈ బాలుడితో ఇంటర్వ్యూలు ఇప్పించారు పేరెంట్స్. ఆ ఇంటర్వ్యూల్లో కూడా యాంకర్ మారుతుంది, ఛానల్స్ మారుతాయి, కానీ అభినవ్ అరోరా ఇచ్చే ఆన్సర్స్ మాత్రం మారు.
और श्रृंगार करके मुझे विश्वास ही नहीं होता, श्रृंगार करके विश्वास ही नहीं होता, श्रृंगार करके मुझे विश्वास ही नहीं होता, श्रृंगार करके विश्वास ही नहीं होता।
ఒకే స్క్రిప్ట్, సేమ్ ఆన్సర్స్.
मुझे फर्क नहीं पड़ता कि जमाना क्या कहता है, मुझे फर्क नहीं पड़ता, मुझे फर्क नहीं पड़ता।
అయినా సరే మోదీ ప్రభుత్వము ఈ పిల్లాన్ని ఇండియాస్ యంగెస్ట్ స్పిరిచువల్ అరేటర్ గా గుర్తించింది, గౌరవించింది. కాబట్టి ఇతని దగ్గరికి వెళ్లే వాళ్ళు, ఇతన్ని ఒక దేవుడుగా చూసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు పెరిగారు. ఇతన్ని పేరెంట్స్ ఇద్దరు ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినా అక్కడికి తీసుకెళ్తారు. ఈ పిల్లాడి వల్ల ఎవరికైనా నష్టమా అని చెప్పి మీరు అడగచ్చు. ఎస్, నష్టమే. చదువుకోవాల్సిన వయసులో, ఆడుకోవాల్సిన వయసులో ఈ పిల్లవాడు తన చుట్టూ ఉండే సొసైటీ గురించి, పుస్తకాల్లో ఉండే పాఠాల గురించి కాకుండా ప్రవచనాలు వల్లించడం ఏంటి అని చెప్పి చాలా మంది క్వశ్చన్ చేశారు. ఆ తర్వాత తను రోజు స్కూల్కి పోతున్నాను అని చెప్పి కూడా ఇతను వరుస పెట్టి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. సేమ్ మళ్ళీ ఆ ఇంటర్వ్యూస్లో కూడా
विद्यालय में पूरा दिन मेरा अच्छा जाता है, विद्यालय में मेरा पूरा दिन उत्तम जाता है, विद्यालय में हर दिन अच्छे से अच्छा जाता है, विद्यालय में मेरा पूरा दिन उत्तम।
అలాగే ఈ పిల్లాడి వల్ల నష్టపోయేది ఇంకెవరో కాదు, స్వయంగా ఈ బాబు కూడా నష్టపోతాడు. గంటలు గంటలు ఆధ్యాత్మిక కార్యక్రమాల పేరుతో కూర్చోవడం వల్ల ఒబెసిటీ ఉన్న కిడ్ లాగా తయారయ్యాడు. అతని బాడీ బాగా పెరిగిపోయింది. వయసుకు మించిన మాటలు మాట్లాడడమే కాదు, వయసుకు మించి విపరీతంగా బాడీ పెరిగిపోయింది. అందరి పిల్లల్లాగా మాట్లాడలేడు, అందరి పిల్లల్లాగా ఆడుకోలేడు, అందరి పిల్లల్లాగా గడపలేడు. సోషల్ మీడియాలో పాపం బాడీ షేమింగ్ను కూడా ఈ అబ్బాయి ఫేస్ చేస్తున్నాడు ఇప్పుడు.
कई लोग मुझे मोटा मोटा कह करके बुलाते हैं।
ఇదంతా ఏంటి? ఇతను కావాలని చేయట్లేదు, పేరెంట్స్ ఎలా చెప్తే అలా చేసేస్తున్నాడు. సో కావాలంటే చూడండి, ఇతన్ని ముందే ప్రిపేర్ చేయకపోతే పాపం ఒక్క సమాధానం కూడా చెప్పలేడు.
जब आप किसी को देखते हो तो दिमाग में क्या ख्याल आता है? <laughs> बताइए।
ये तो आउट ऑफ सिलेबस है।
అలాగే మనం చిన్నప్పుడు వీడియోలు చూసినా కూడా ఇతను చాలా నార్మల్గా ఉన్నాడు. నాకు చికెన్ ఇష్టము అని చెప్పి చిన్నప్పుడు చెప్పిన ఈ అబ్బాయి
खुद नॉन वेज नहीं खाती लेकिन मेरे लिए चिकन बनाती है।
పెద్ద అయిన తర్వాత, అంటే ఒక బాబాగా మారిపోయిన తర్వాత కొన్ని ఇంటర్వ్యూస్లో ఏమంటున్నాడో చూడండి, మీరు ఏమైనా మీ వేలును కత్తిరించుకొని తినగలరా అని చెప్పి అంటున్నాడు.
आप अपने किसी प्रियजनों की उंगली काट करके खा सकते हैं। आप अपने प्रियजनों की उंगली काट कर, आप अपने प्रियजनों की उंगली काट कर।
పూర్తిగా ఇతన్ని నువ్వు దేవుడు, నువ్వు దేవుడు అని చెప్పి ఒక ట్రాన్స్లో అయినా పెట్టేసి ఉండాలి, అతనితో బలవంతంగా నటింపజేస్తూ అయినా ఉండాలి. తన పేరెంట్స్ ఇతన్ని దేవుణ్ణి చేసేసిన తర్వాత అతని మాటల్లో సహజత్వం పోయింది, ప్రతిదీ కూడా కృత్రిమంగా కాబట్టి బట్టి బట్టి మాట్లాడుతున్నాడు. ఇతనికి నిజంగా మహిమలు ఉన్నాయేమో అని చెప్పి చాలా మంది అమాయకులు ఇతన్ని నమ్మి పూజలు చేసి ఇతని చుట్టూ తిరుగుతున్నారు, ఇతనికి ఫాలోవర్స్గా మారుతున్నారు. సో ఇలా ఒక చిన్న పిల్లాన్ని దేవుణ్ణి చేయడం మంచిదా చెడ్డదా మీరే చెప్పండి.
इनको करो नीचे पहले इनको मर्यादा है मेरी। चलो भाई।
इतना मूर्ख लड़का है वो।
ఇప్పుడు ఇంకో పిల్లాడి గురించి చూద్దాము. ఈ పిల్లాడి పేరు అశ్వమిత్ గౌతమ్. యూపీ బారాబంకీలో ఒక దళితవాడలో ఇతను 2012లో పుట్టాడు. ఇప్పుడు ఇతని age just 14 years, 14 years boy. యూపీలో ఉండే ఆదిత్యనాథ్ యోగి గవర్నమెంట్ ఈ అబ్బాయి మీద కేసు పెట్టింది, ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేసింది అని చెప్పి చాలా సోషల్ మీడియా పోస్టులు వైరల్ అయ్యాయి. 14 ఏళ్ల ఒక పసిపిల్లాడికి మోదీ యోగి ప్రభుత్వాలు భయపడుతున్నాయి అని చెప్పి, ఇతనికి భయపడాల్సిన అవసరం ఏంటి అని చెప్పి ఈ అబ్బాయికి చాలా పెద్ద ఎత్తున సపోర్ట్ వచ్చింది. I stand with Ashwamit Gautam అనే హ్యాష్ ట్యాగ్ బాగా వైరల్ అయింది. ఇంతకు ఇతన్ని చూసి నిజంగా ప్రభుత్వాలు భయపడుతున్నాయా? అంతగా ఇతని వీడియోల్లో ఏముంది?
ध्यान दीजिए, ये कोई इक्का दुक्का घटना नहीं है। ये तो दलितों के साथ हुई सिस्टमेटिक हिंसा का हिस्सा है, जिसे हर बार लगातार नकारा जाता है। भागलपुर के पीरपैंती में अडानी पावर को 1020 एकड़ की जमीन 30 साल के लिए प्रतिवर्ष 1 रुपया प्रति एकड़ की दर से लीज पर दी है। सभी लोग तो बैठ जाते हैं अपने गिलाफ में एयर प्यूरिफायर लगाकर, जैसे मोदी जी और दिल्ली के CM Rekha Gupta air purifier लगाकर बैठी हुई नजर आ रही है।
ఇతని పేరుతో ఉన్న 2 యూట్యూబ్ ఛానల్స్, 2 ఇన్స్టా పేజెస్ నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. ఫస్ట్ వీడియో నుంచి చూస్తూ వచ్చాను. ఈ పిల్లాడికి ఆదిత్య గౌతమ్ అని చెప్పి ఒక అన్న ఉన్నాడు. ఆ అన్న అంబేద్కరైటు. అతను తన తమ్ముడికి చిన్నప్పటి నుంచి సోషల్ మీడియాలో వీడియోస్ చేయడము, ఏదైనా చూసి మాట్లాడడము, అలాగే సమస్యల మీద కూడా మాట్లాడడము, వీడియోస్ చేయడాన్ని అలవాటు చేశాడు.
हम सबको समानता चाहिए, जरूरत है बहुत ही ज्यादा हमको।
धन्यवाद।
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 अरे धन्यवाद भैया।
అశ్వమిత్ గౌతమ్ పర్సనల్ స్టోరీ ఎంత ఇన్స్పైరింగ్ అంటే, వాళ్ళ ఫాదర్ ఒక ప్రైవేట్ స్కూల్లో ప్యూన్గా వర్క్ చేస్తున్నారు, వాళ్ళ బ్రదరు ఫార్మసీ చదువుతున్నారు, వాళ్ళ మదరు లక్నో నుంచి ఢిల్లీకి వలస కార్మికురాలుగా వెళ్ళి అక్కడ వర్క్ చేసుకుంటున్నారనమాట. వీళ్ళతో ఉండరు, చిన్నప్పటి నుంచి ఈ అబ్బాయితో మదర్ లేరు. సో వాళ్ళ నానమ్మ ఉంటారు ఇంట్లో. వీళ్ళు ఉండే ఇంటికి కరెంట్ కూడా, ఇతను చేసే వీడియోలన్నీ కూడా ఎదురుగా సోలార్ లైట్ పెట్టుకొని చేస్తుంటాడు.
ये वाली लाइट थी एलईडी, जो मेरे आंखों में लगती थी तो आंखों में दिक्कत हो गई है मेरे। अभी मुझको ड्रॉप डालनी पड़ रही है ये वाली आंखों में, दिखाऊंगा नहीं पर डालनी पड़ रही है।
అండ్ ఆ ఇల్లు కేవలం రెండే గదులున్న ఇల్లు. ఒకటి కిచెను, ఇంకొకటి ఈ అబ్బాయి వీడియోస్ చేసే ఈ రూమ్. ఇంకొక రూమ్ ఉంటుంది, వర్షం పడితే మొత్తం తడిసిపోతుంది అనమాట. అంత చిన్న ఇల్లు, కేవలం 400 SFT ఇల్లు, జస్ట్ 40 గజాల ఇంట్లో ఇతను ఉంటున్నాడు.
मैंने आप लोग बहुत बार दिखा के रखा है, पूरा मेरा लगता है व्लॉगिंग इसी से शुरू हुई है। और ये बीच में जगह खाली पड़ी आंगन है, इधर दादी लेटती है रात में, हवा वगैरह लगती रहती है। लाइट हमारे घर में है नहीं, पानी है नहीं, कुछ है नहीं। तो भैया सुनो, मेरा जो घर बना है ये इतना घटिया बना है कि भाई अगर कोई थोड़ा मुँह देना घर भर जाएगा। बाकी घर का डिजाइन
ये पूरा थोड़ा बारिश हुई, पूरा गीला पड़ा है, एकदम गीला गीला, पूरा घर गीला।
కానీ అతని కాన్ఫిడెన్స్, మాట్లాడే విధానము, గంటలు గంటలైనా సరే వీడియోల్లో అలా ఓకగా ఏ అంశం మీదైనా సరే అతను అతని అభిప్రాయాల్ని చాలా స్పష్టంగా చాలా ధైర్యంగా షేర్ చేసుకుంటున్నాడు. ఆ ధైర్యము ఇతని ఫ్యామిలీకి ఉండే ఆస్తి వల్ల వచ్చింది. ఆ ఆస్తి ఏంటి? పుస్తకాలు, పుస్తకాలు, పుస్తకాలు.
हेलो दोस्तों, आप सभी लोगों का इस्तकबाल है हमारे ब्लॉग में। तो आज के ब्लॉग में मैं बात करने वाला हूं अपने किताबों के कलेक्शन को लेकर, क्योंकि मैं वीडियोस बना रहा हूं इंस्टाग्राम पर और यूट्यूब पर। तो लोग कमेंट करते हैं कि भाई कहाँ से किताबें पढ़ना शुरू करें, कैसे किताबें पढ़नी चाहिए और क्यों किताबें पढ़नी चाहिए। मैं इसी पर बात करने वाला हूँ। एक बहुत ही ज़रूरी पॉइंट है कि मेरे पास कितना कलेक्शन है किताबों का। तो आप लोग देखिए, मेरे पास इतनी सारी किताबें हैं। ये किताबें जो आप लोगों ने देखी, ये मेरी इम्पोर्टेंट इम्पोर्टेंट किताबें हैं।
ఇతని చిన్నప్పటి నుంచి వీళ్ళ ఫాదరు వాళ్ళ ఫాదరు వాళ్ళకి పుస్తకాలు చదివే అలవాటు అండ్ పుస్తకాల సేకరణ ఒక అలవాటుగా ఉందంట. అది ఈ అబ్బాయిని ఇంత ధైర్యవంతుడిలాగా, ఇంత జ్ఞానవంతుడిలాగా తయారు చేసింది. ముఖ్యంగా అంబేద్కర్ రచనలు, ఫూలే రచనలు, ఓషో ఫాలోవర్ ఈ అబ్బాయి, ఓషో గురించి చాలా చెప్తాడు.
बुद्ध ने कहा जैसे दूसरे को देखते हो बिना किसी धारणा के, ऐसे ही अपने को भी देखना बिना किसी धारणा के।
ఒక్కొక్క తను చదివిన పుస్తకాల గురించి గంటలు గంటలు మాట్లాడగలిగే అంత లోతుగా ఆ పుస్తకాలని చదవడము, అర్థం చేసుకోవడము, వాటి గురించి ఎక్స్ప్రెస్ చేయడము, ఎవరితో అయినా సరే, ఎంత పెద్దవాళ్ళతో అయినా సరే అతను ఎంత బాగా మాట్లాడగలుగుతాడో అతను యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్న వ్లాగ్స్ చెప్తున్నాయి.
मैं बनना चाहता हूँ पत्रकार, तो मुझे अपनी फील्ड की भी तो किताबें पढ़ना होगा। 8 किताबें हैं मेरे पास और ये reporter on the ground Ravish Kumar ji की किताब है, बोलना ही है। ये किताब मुझे बहुत ही ज़्यादा अच्छी लगी। इसमें सबसे अच्छा जो मेरा पॉइंट है, बाबाओं की नगरी में आप और हम, ये बहुत ही अच्छा लगा मुझे लगा। ऐसे ही बहुत सारे राइटर्स आते रहे, जैसे भगत सिंह, बाबा साहब भीमराव अम्बेडकर जी की किताब है मेरे पास एक ये।
ఇతని వీడియోస్లో రవీష్ కుమార్ మాటల్లో ఉండే డెప్త్, ధ్రువ్ రాఠీ వీడియోల్లో మనకు కనిపించే ఒక ధైర్యము, ఇవి కనిపిస్తాయి అన్నమాట. సో నేనైతే 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా ధ్రువ్ రాఠీ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఇతని ఒక వీడియోని పోస్ట్ చేస్తే అప్పుడు వెళ్ళి ఎవరి అబ్బాయి అని చెప్పి చూశాను. చాలా అమేజింగ్గా ఉంటాయన్నమాట ఆ వీడియోస్. అంటే ఒక చిన్న పిల్లాడు చేస్తున్నట్టు అని అస్సలు అనిపించవు. చాలా చిన్నప్పుడే చాలా క్యాజువల్గా ఇతను ఒక వ్లాగ్ చేశాడు. అది ఇతని ఛానల్లో ఉండే ఫస్ట్ వ్లాగ్ అనమాట, ఫస్ట్ వ్లాగ్. సో ఆ న్యూస్ వ్లాగ్లో చాలా అల్లరి చేస్తూ ఏదో రికార్డ్ చేస్తూ అతను ఇంటి నుంచి బయటకు వచ్చి చేసిన ఒక కామెంటు.
ये हमारे हाउस की गली है जहाँ पर मोदी जी ने कुछ काम नहीं किया है। रोड पानी में भरा है।
అయితే అశ్వమిత్ గౌతమ్ మీద కేసు నమోదవడానికి కారణము పలానా వీడియో అని చెప్పి ఎవరు బయటికి చెప్పట్లేదు. కానీ జనవరి 2వ తేదీన ఈ అబ్బాయి గో సంరక్షకులు అండ్ గోవుల చుట్టూ ఉండే రాజకీయం, బీజేపీ చేస్తున్న రాజకీయానికి సంబంధించి చేసిన ఒక వీడియో బాగా వైరల్ అయింది.
प्रधानमंत्री नरेंद्र मोदी जी ओमान से हलाला सर्टिफिकेट लेके आए हैं ताकि इंडिया से सामान बाहर एक्सपोर्ट हो सके और सामान में कॉस्मेटिक मेडिसिन के साथ साथ अधिकांश रूप से नॉनवेज प्रोडक्ट्स भी होते हैं और नॉनवेज प्रोडक्ट्स में बीफ भी आता है।
బీఫ్ ఎక్స్పోర్ట్స్ విషయంలో గో సంరక్షకులు, బీజేపీ ప్రభుత్వం డబల్ స్టాండర్డ్స్ని ఈ అశ్వమిత్ తన ఇన్స్టాగ్రామ్లో ఎక్స్పోజ్ చేశాడు. ప్రధాని నరేంద్ర మోదీ ఒమన్ నుంచి హలాల్కి సంబంధించిన సర్టిఫికేట్ తెచ్చాడు. At the same time India beef ఎక్స్పోర్ట్స్లో టాప్లో ఉంది. మరీ ముఖ్యంగా యూపీ అన్ని స్టేట్స్లోకి టాప్లో ఉంది. అత్యంత ఎక్కువగా బీఫ్ యూపీ నుంచి విదేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంది అని చెప్పి చెప్పాడు. కానీ బీజేపీ లీడర్లు మాత్రము మనం పూజించే గోవు బ్రీడ్ వేరు, నార్త్ ఈస్ట్లో మాంసం కోసం ఉపయోగించే గోవు బ్రీడ్ వేరు. ఒక బీజేపీ ఎంపీ చేసిన కామెంట్ని కూడా ఇతను కౌంటర్ చేశాడు ఆ వీడియోలో.
हमारे लिए कौन माता है? गाय माता है, ठीक। जो नॉर्थ ईस्ट में खाया जाता है वो गाय है क्या? नहीं जी, उसका नाम है मिथुन। जो गाय है उसका जूलॉजिकल नाम है बस इंडिकस।
అతని కామెంట్ ఏంటంటే, ఆవుని మీరు తల్లి అని అనుకుంటే బ్రీడ్ని చూసి ఆ తల్లిని మార్చేయకండి, ప్రభుత్వం మీది, అధికారం మీది, అమ్మాలి అని అనుకుంటే అన్నీ అమ్మేయండి, కానీ అమ్మను బ్రీడ్ పేరుతో ఎక్స్పోర్ట్ చేయకండి అని చెప్పి ఆ వీడియోలో అతను అంటాడనమాట.
आप सब कुछ बेच रहे हो, आपको मना करने वाला कोई नहीं है, सरकार आपकी है, आप कुछ भी बेचो, लेकिन जिसे आप माँ कहते हो उसे तो बॉस टोरस और बॉस इंडिकस कह के ना बेचो।
సో ఇన్స్టాగ్రామ్లో ఈ ఒక్క వీడియోని 50 లక్షల మందికి పైగా చూస్తారు. ఏ వీడియో చూసినా మిలియన్స్ కొద్దీ వ్యూయర్షిప్ ఉంది ఇతనికి. ఇతని వీడియోలు చూసిన వాళ్ళందరూ కూడా వాటి కింద కామెంట్స్లో ఇతను ధ్రువ్ రాఠీ 2.0 అని చెప్పి కూడా ఇతన్ని పిలుస్తున్నారు. సో మీకు ఇక్కడ అనిపించవచ్చు, అభినవ్ అరోరా వయసుకు మించిన మాటలు మాట్లాడితే చాలా మంది ఎక్స్పోజ్ చేశారు, అతని పేరెంట్స్ అతన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళను విమర్శించారు. మరి ఈ అబ్బాయి కూడా అంతే కదా, ఇతను కూడా 14 ఏళ్ల వయసులో స్కూల్కి వెళ్ళి పుస్తకాలు చదువుకోవాల్సిన వయసులో వయసుకు మించి ఇలా పొలిటికల్గా ఎక్స్పోజ్ అవుతూ వీడియోలు చేయడము అనేది మంచిది కాదు కదా అని చెప్పి మనకు అనిపిస్తుంది. నిజమే, అతని సేఫ్టీ సెక్యూరిటీ గురించి ఆలోచిస్తే మాత్రం ఆ వాదన ఖచ్చితంగా కరెక్ట్. కానీ ఇతను చేస్తున్న పని కూడా తప్ప అంటే అతను చేస్తున్న పని కానీ వీడియోలు కానీ కూడా కరెక్టే. చాలా స్కూల్స్లో చిన్నప్పటి నుంచే పిల్లలతో న్యూస్ పేపర్ చదివిస్తారు, సామాజిక అంశాలని క్లాస్ రూమ్స్లో డిస్కస్ చేస్తారు. సో స్కూల్ యాక్టివిటీలో అది భాగంగా ఉంటుంది. కానీ ఈ అబ్బాయి సోషల్ మీడియాలో ఎక్స్పోజ్ అవుతున్నాడు, అది కూడా పొలిటికల్గా ఎక్స్పోజ్ అవుతున్నాడు. సో 18 ఇయర్స్ లోపు సోషల్ మీడియా అకౌంట్ క్రియేట్ చేయడం కూడా చేయకూడదు. వయసుకు మించి ఇతని మాటలు వార్తలు ఉన్నా కూడా ఏవి అన్సైంటిఫిక్గా లేవు. మనకి రాజ్యాంగంలో పౌర విధులు ఉంటాయి కదా, డ్యూటీస్. సో వాటిలో ఏముంటుంది? ప్రకృతిని పరిరక్షించుకోవాలి అని ఉంటుంది, అలాగే శాస్త్రీయ దృక్పథాన్ని సైంటిఫిక్ టెంపర్ని పెంచుకోవాలి అని ఉంటుంది, అలాగే ప్రభుత్వ ప్రజల ఆస్తుల్ని కాపాడాలి, హింసను విడనాడాలి అని ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రతి పౌరుడు విధిగా చేయాలి అని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. అశ్వమిత్ గౌతమ్ సైంటిఫిక్ టెంపర్ని ఫాలో అవుతూ తన విధులు నిర్వహిస్తున్న ఒక భావి భారత పౌరుడు అని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అయినా సరే ఈ వయసు పిల్లలు సోషల్ మీడియాలో పొలిటికల్గా ఎక్స్పోజ్ అవ్వకూడదు అని చెప్పి కనుక ప్రభుత్వం భావిస్తే అప్పుడు అది అశ్వమిత్ గౌతమ్కి మాత్రమే కాదు, అభినవ్ అరోరాకు కూడా వర్తిస్తుంది. కానీ ప్రభుత్వం పిల్లలిద్దరినీ ఒకేలాగా చూడట్లేదు కదా. తన మత రాజకీయాలకు ఉపయోగపడుతున్న అభినవ్ అరోరాని నువ్వు దేశంలోనే యంగెస్ట్ స్పిరిచువల్ అరేటర్ అని చెప్పి భుజం తట్టి ఎంకరేజ్ చేస్తోంది. కేంద్ర మంత్రులు శభాష్ బేటా నువ్వు క్యారీ ఆన్ అని చెప్పి అతన్ని ప్రోత్సహిస్తున్నారు. అదే టైంలో రాజ్యాంగం చదువుకుంటూ అంబేద్కర్ని పుణికిపుచ్చుకుని భగత్ సింగ్ లాగా క్వశ్చన్ చేస్తున్న ఈ అశ్వమిత్ గౌతమ్ని మాత్రము కేసులు పెట్టి వేధిస్తున్నారు. అశ్వమిత్ గౌతమ్కి సపోర్ట్గా ఉన్న ఇతని బ్రదర్ని 24 గంటల పాటు పోలీస్ స్టేషన్లో పెట్టుకొని డిటైన్ చేసి ఆ తర్వాత రిలీజ్ చేశారు. ఇతనికి అలాంటి వీడియోస్ ఇక మీద చేయొద్దు నువ్వు అని చెప్పి వార్నింగ్ ఇచ్చి పంపించారు. ఇలా చేయడాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
एफआईआर तो 295 में एक संगठन द्वारा कराई गई होगी, क्योंकि मुझे कॉल भी आई थी। जैसा कि ये केस वैसा नहीं था, जिसके चलते पुलिस ने मुझे बिना वारंट के धारा 151 में डिटेन कर लिया था मेरे भाई के साथ, ताकि मैं कोई वीडियो ना बना दूं, कोई दंगा ना भड़का दूं।
ఇప్పటిదాకా యూపీ, బీహార్ లాంటి హిందీ బెల్ట్ స్టేట్స్లో మాత్రమే ఇతను బాగా పాపులరు, ఇతని వీడియోలు అక్కడే ఎక్కువ చూశారు. కానీ ఇప్పుడు ఈ కేసు, ఈ ఇష్యూ తర్వాత ఇతని ఫాలోవర్స్ రోజుకి లక్షల్లోనే పెరుగుతున్నారు. ఇప్పుడు 2 మిలియన్లు దాటిపోయారు. ఇతని పాత వీడియోలు కూడా పట్టి పట్టి చూస్తున్నారు. ఇక మీదట ఈ అబ్బాయి మాట్లాడే ప్రతి మాటకు ఒక విలువ పెరుగుతుంది. ఆ రకంగా యోగి గవర్నమెంట్ ఇతని అటెన్షన్ని పెంచేసింది, ఇతని మాటకు విలువ పెంచేసింది, ఇతన్ని ఇంకొక ధ్రువ్ రాఠీలాగా స్వయంగా తయారు చేసుకుంది. అయితే అశ్వమిత్ గౌతమ్ నిజంగా ఇలా మాట్లాడగలుగుతున్నాడా, ఇంత డెప్త్తో ఎలా మాట్లాడగలుగుతున్నాడు అనే ఆశ్చర్యానికి ఇంకొక రీజన్ ఉంది అని చెప్పినా కదా. అదేంటంటే ఒక్క అశ్వమిత్ గౌతమ్ మాత్రమే కాదు, మనకు ఈ అబ్బాయి కనిపిస్తున్నాడు కానీ మన దేశంలో వివక్ష, అణచివేత తీవ్రంగా ఎదుర్కొంటున్న దళిత్ కమ్యూనిటీ నుంచి ఇలాంటి మేధావులు చాలా చిన్న వయసులోనే చాలా ఎక్కువ మేధస్సుని పొందుతున్న వాళ్ళు, పుస్తకాల్ని బాగా చదువుతున్న వాళ్ళు చాలా పెద్ద ఎత్తున తయారవుతున్నారు అనేది నా అబ్జర్వేషన్. చిన్నప్పటి నుంచి చాలా శ్రద్ధగా ఆ పిల్లలు అంబేద్కర్ని, బుద్ధుణ్ణి, రాజ్యాంగాన్ని పట్టి పట్టి చదువుతున్నారు, అర్థం చేసుకుంటున్నారు, చాలా మీటింగ్స్కి అటెండ్ అవుతున్నారు, చాలా ప్రసంగాలు వింటున్నారు, ప్రసంగాలు చేస్తున్నారు, హక్కుల గురించి చిన్నప్పటి నుంచే మాట్లాడగలుగుతున్నారు, ఆ స్పృహని పెంచుకుంటున్నారు, పెంచేలాంటి ఎకో సిస్టంలో వీళ్ళు పెరుగుతున్నారు. మీకు గుర్తుందా, రామ్ మందిర్ ప్రారంభోత్సవం సందర్భంగా ఒక అబ్బాయి ఏం మాట్లాడాడు?
अपना मंदिर अपना।
ये छोटा सा बच्चा है, क्या नाम बेटा आपका?
आदर्श राज।
आदर्श राज। बाबा के लिए हम मंदिर का सवाल पूछ रहे हैं तो आप क्या कह रहे हैं बीच में, वो बताइए।
बोल रहा है कि मंदिर से भिखारी बढ़ेंगे।
अरे नहीं भैया, पूजा होगी, भगवान सब कुछ देंगे।
और क्या सर, पूजा होगी, कुछ कुछ नहीं देंगे भगवान। क्या दे रहे हैं भगवान? कुछ नहीं दिए हमको।
क्यों? भगवान नौकरी देता है, भगवान शिक्षा देता है।
बल पे लिए हम अपने बल पे लिए। बाबा नौकरी नहीं दिए, पढ़ेंगे तभी तो नौकरी मिलेगा हमें, नहीं पढ़ेंगे तो नहीं मिलेगा।
हैं?
विद्यालय रहेगा तो हमें शिक्षित होंगे तो हमें नौकरी मिलेगा, उस योग्य होंगे तब ना नौकरी मिलेगा हमें।
हाँ, क्या बनेंगे बड़े होके?
सर IAS, UPSC की तैयारी करेंगे।
हैं? यूपीएससी की तैयारी करेंगे, फिर IAS बन के क्या करेंगे?
हाँ, IAS बन के समाज सेवा करेंगे और क्या करेंगे सर?
कैसी समाज सेवा?
जैसे कर रही है हमारी बहन जी, जैसे कर रही है वैसे।
विद्यालय जरूरी है, मंदिर जरूरी है?
विद्यालय जरूरी है।
कितनी उम्र है आपकी?
भगवान हमको सर 13 साल।
13 साल में इतना ज्ञान काहे ले लिया भैया?
सर स्कूल गए तब से ले लिए ना।
कौन सी जाति से आते हो?
हम सब चमार हैं।
चमार हो? इतना छीना ठोक के बोलते हो?
हाँ, सीना ठोक के बोलते हैं चमार है, चमार।
अरे डरते नहीं छोटे से बच्चे।
అతను కూడా యూపీ దళిత్ అబ్బాయి. నేను చమార్ అని చెప్పి అతను మాట్లాడిన మాటల్ని దేశమంతా కూడా ఆశ్చర్యపోయి చూసింది. ఉత్తరప్రదేశ్లో బీఎస్పీ ముఖ్యంగా గ్రామాల్లో చాలా బలంగా అంబేద్కరిజాన్ని స్ప్రెడ్ చేసింది. ఆల్రెడీ అక్కడ అలాంటి అట్మాస్ఫియరే ఉంది. కాన్షీరామ్ ఫాలోవర్స్ ప్రతి గ్రామంలోనూ కనిపిస్తారు. అక్కడుండే దళిత్ అండ్ డిప్రెస్డ్ కమ్యూనిటీస్లో విపరీతంగా అంబేద్కర్ అభిమానులు, క్యాస్ట్ పట్ల ఆ స్పృహ, ఆ కావాల్సిన అవేర్నెస్ చాలా పుష్కలంగా ఉండే సమాజము అక్కడ చాలా అవేర్గా తయారైంది. అంబేద్కరైట్స్ చదువు విలువను చాలా బలంగా దళిత్ కమ్యూనిటీలోకి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో జాతీయ స్థాయిలో చాలా బలమైన వాయిసెస్గా గవర్నమెంట్స్ని క్వశ్చన్ చేస్తూ రాజ్యాంగం ఆధారంగా క్వశ్చన్ చేస్తున్న ఎంతోమంది యంగ్స్టర్స్ డిప్రెస్డ్ సెక్షన్స్ నుంచి వచ్చిన వాళ్ళు అనేది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం. అలాగని డిప్రెస్డ్ సెక్షన్స్ నుంచి రాకపోయినంత మాత్రాన క్వశ్చన్ చేయరా అంటే, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అనే ఒక బేసిక్ స్పృహ ఉన్న వాళ్ళంతా కూడా అసమానతల మీద, అణచివేత మీద, వివక్ష మీద వీటికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, నిలబడుతున్నారు. డిప్రెస్డ్ సెక్షన్స్ నుంచి చదువుకొని బయటకు వస్తున్న యువత, పిల్లలు మాత్రము ఎంత కిందికి కొడితే అంత బలంగా ఎదగాలి. ఒక బంతి ఎలాగైతే బలంగా కింద కొడితే అంతే బలంగా పైకి లేస్తుందో ఆ స్వభావంతో ఎదుగుతున్నారు అని చెప్పి నేను ఇక్కడ నొక్కి చెప్తున్నాను. సో అదొక మంచి పరిణామం. జ్ఞానం వైపు అడుగులేస్తున్న ఇండియన్ దళిత్స్ అంబేద్కర్ విగ్రహాల్ని దళితవాడల్లో పెట్టుకోవడంతో పాటు అంబేద్కర్ చెప్పినట్లు చదువుతో తలరాతను మార్చుకుంటున్నారు. ఆ జ్ఞానంతోనే ధైర్యంగా నిలబడి ఏ ఇష్యూ మీదైనా సరే ప్రశ్నిస్తున్నారు. అందుకే అంబేద్కర్ బాటలో నడిచే వాళ్ళే భవిష్యత్ భారతదేశానికి అసలైన హోప్ అని చెప్పి నా బలమైన నమ్మకం. మీరేమంటారు? ఈ వీడియో నచ్చితే ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్లో జాయిన్ బటన్ క్లిక్ చేసి సభ్యులుగా చేరండి.